Welcome to MANATV. ఎమ్మిగనూరులో శ్రీ నీలకంఠేశ్వర జాతర సందర్భంగా ఎమ్మిగనూరు ప్రభుత్వ జూనియర్ కాలేజ్ మైదానంలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే పిఎస్సి సభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో అంతర్రాష్ట్ర ఫుట్బాల్ టోర్నమెంట్లు నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో వివిధ జట్లు హోరాహోరీగా మ్యాచ్లు సాగాయి. ఈ కార్యక్రమానికి ఎమ్మిగనూరు పట్టణ టీడీపీ మైనార్టీ నాయకులు, మన మీడియా సంస్థల చైర్మన్ కేఎండి ఫరూక్ హాజరయ్యారు. వారికి ఫుట్బాల్ టోర్నమెంట్ ఆర్గనైజర్ ఆధ్వర్యంలో శాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి కుటుంబం ఎల్లప్పుడూ క్రీడాకారులకు ప్రోత్సహిస్తున్నారు. రాష్ట్రం కాకుండా దేశం నలుమూలల నుండి ఎమ్మిగనూరు జాతర సందర్భంగా జరిగే క్రీడల్లో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. క్రీడాకారులు గెలుపు ఓటములను సమానంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, ఫుట్బాల్ ఆర్గనైజర్స్ తదితరులు పాల్గొన్నారు.
Thank you sir. అలాగే రామకృష్ణ గారు భూమి రెస్టారెంట్ వారు గౌడ్ గారిని సన్మానిస్తున్నారు. Thank you sir. తన మిత్రుడు సురేష్ చౌదరిని విశ్వాసంతో సన్మానిస్తున్నారు రామకృష్ణ. అలాగే జూనియర్ ఓనర్ సార్ గారు, సత్యనారాయణ సార్ గారు సార్వతో, అలాగే అడ్వకేట్ ప్రసాద్ గారిని కూడా సన్మానించడం జరిగింది. చాలా చక్కటి సంప్రదాయం ప్రవేశపెట్టారు టోర్నమెంట్ లో. అందరికీ ఒక గుర్తుగా మెమోటో కూడా ఇవ్వడం జరిగింది. Thank you. మీలాంటి
అంతర్రాష్ట్ర ఫుట్బాల్ టోర్నమెంట్ గౌరవ మాజీ మంత్రివర్యులు ఎమ్మిగనూరు ముద్దుబిడ్డ స్వర్గీయ బివి మోహన్ రెడ్డి స్మారకార్థం నిర్వహించబడుతున్న ఈ ఫుట్బాల్ టోర్నమెంట్ను వారి కుమారులు మన ఎమ్మిగనూరు లెజెండరీ నాయకుడు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఫుట్బాల్ టోర్నమెంట్ ఘనంగా నిర్వహించబడుతుంది. మళ్ళీ అందులో భాగంగానే ఇక్కడ ఫుట్బాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న మన సభ్యులు, మన తెలుగుదేశం నాయకులు రామకృష్ణ నాయుడు గారు, మహేష్ గారు, అలాగే వారి మిత్ర బృందంలో ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఎమ్మిగనూరులో జాతర 2 నెలలు ఉందని చెప్పి ముందుగానే గ్రహించి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి గారు అన్ని సంబంధిత శాఖ అధికారులతో పిలిచి ఈసారి జరిగే జాతర బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవంలో నడవాలని చెప్పి ఆయన అధికారులకు ఆదేశించడం జరిగింది. మళ్ళా అలాగే ఆయన ఆదేశానుసారంగా అన్ని శాఖల అధికారులు, మున్సిపాలిటీ, పోలీస్ శాఖ, ప్రతి ఒక్క ప్రభుత్వ శాఖలు, లైటింగ్, విద్యుత్ శాఖ వారు, అలాగే అన్ని శాఖల వారు ఎమ్మిగనూరు జాతరకు వచ్చే భక్తులకు ప్రత్యేక సౌకర్యములు కల్పించి వారికి అన్ని విధాల ఏదైనా సమస్య వస్తే వెంట ఉండి, అలాగే శాంతి భద్రతల భాగంగా పోలీస్ శాఖ వారు గట్టి బందోబస్తు నిర్వహించి ఈరోజు ఈ సంవత్సరం నిర్వహించిన జాతర రాష్ట్రంలోనే ఎంతో పేరుగాంచింది. నెల ముందరే అనేక ఆటల పోటీలు కానీ, అనేక కార్యక్రమాలు కానీ, కబడ్డీ కానీ, ఫుట్బాల్ కానీ, ఎద్దుల బండ్లు లాగడం కానీ, అలాగే ఎన్నో ఆటల పోటీల కార్యక్రమానికి నిర్వహించడము ఈసారి జరిగిన ఈ బ్రహ్మోత్సవాలు శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం సందర్భంగా జరిగిన బ్రహ్మోత్సవాలు రాష్ట్రంలోనే ఎంతో పేరు తెచ్చుకుంది. నిజంగా చెప్పాలంటే నా భూతో నా భవిష్యత్తులాగా ఈసారి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి జరిగిన అనేక కార్యక్రమాలు శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర కానీ, అలాగే ఎన్నో కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరగడం, మన అన్ని ఇతర రాష్ట్రాల నుండి కూడా అనేక మంది ప్రజలు రావడము ఎంతో గర్వించదగ్గ విషయాలు. ఎన్నో శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాథ్ రెడ్డికి ఆ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు తప్పకుండా ఉంటుందని చెప్పి మన రాబోయే రోజుల్లో మన గౌరవ శాసనసభ్యులకి రాష్ట్రంలో ఒక మంత్రి పదవి రావాలని చెప్పి మా ఎమ్మెల్యే ప్రజలతో పాటు ఆ దేవదేవుని కూడా ఆశీస్సులు ఉందని చెప్పి నేను సగర్వంగా చెప్తున్నాను. మన ఆయన ఎమ్మెల్యేగా ఉంటూ అనేక అభివృద్ధి చేయడం జరిగింది. మన రాష్ట్రంలో మంత్రిగా ఉంటే అంత ఎంతో మళ్ళా మరింత అభివృద్ధి జరుగుతుందని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఫుట్బాల్ టోర్నమెంట్ సిబ్బందికి, వారి ఆర్గనైజర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.